ఈ మధ్యకాలంలో infertility కేసెస్ అనేవి ఎక్కువ అవుతున్నాయి. దీనికి వేరియస్ రీజన్స్ ఉన్నాయి. స్పెసిఫిక్గా లేడీస్లో అయితే ఆ, ఎక్కువ శాతం పీసీఓడి ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారు. అలాగే ఒబేసిటీ కానీ, ఓవర్ వెయిట్, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వీటి వల్ల కూడా infertility కేసెస్ అనేవి ఇంక్రీజ్ అవుతున్నాయి. మేల్స్లో కూడా స్పర్మ్ కౌంట్ తక్కువ ఉండడం, క్వాలిటీ ఆఫ్ స్పర్మ్ సరిగ్గా లేకపోవడం, ఇట్లా వేరియస్ రీజన్స్ ఉన్నాయి. కానీ వీటన్నిటికీ మీరు ఆ, ఏ ట్రీట్మెంట్ తీసుకున్నా కూడా మీ లైఫ్ స్టైల్ని కనుక చేంజ్ చేసుకోకపోతే మనకి తొందరగా పాజిటివ్ రిజల్ట్ అనేది రాదు. సో మనం ఈ main root cause of this all causes ఏంటంటే స్ట్రెస్. హై స్ట్రెస్ ఉన్నప్పుడు మన బాడీ అనేది ఒక ప్యానిక్ మోడ్లో ఉంటుంది. అలాంటప్పుడు మన రిప్రొడక్టివ్ హెల్త్ మీద దాని ఇంపాక్ట్ ఎక్కువ పడుతుంది. So first of all stress management కోసం డైలీ మీ రొటీన్లో యోగా కానీ ప్రాణాయామ కానీ ఇలాంటివి మీరు అలవాటు చేసుకోండి. అలాగే సెడెంటరీ హ్యాబిట్ ఎక్కువ ఉండడం వల్ల, ఎక్కువ ఫిజికల్ ఎక్సర్సైజ్ లేకపోవడం వల్ల కూడా రిప్రొడక్టివ్ హెల్త్ అనేది ఇబ్బంది పడుతుంది. క్వాలిటీ ఆఫ్ స్పర్మ్ కానీ క్వాలిటీ ఆఫ్ ఓవం కానీ సరిగ్గా ఉండవు. ఫిజికల్ ఎక్సర్సైజ్ బాగుంటే మీ sperm quality, ovum quality, ovulation కూడా ఇంక్రీజ్ అవుతుంది. సో ఫిజికల్ ఎక్సర్సైజ్ కంపల్సరీ మీ డైలీ రొటీన్లో మీరు ఇంక్లూడ్ చేసుకోండి. అలాగే డైట్ విషయానికి వస్తే ఎవరైతే ఒబేసిటీ, పీసీఓడి, ఇన్సులిన్ రెసిస్టెన్స్ వీటితో సఫర్ అవుతున్నారో మీరు కాన్సన్ట్రేటెడ్గా, మీరు కాన్షియస్గా కొన్ని డెసిషన్స్ తీసుకోండి. డైట్ విషయంలో హై ప్రోటీన్ తీసుకోండి, fiber high protein and high fiber ఉండాలి. లో కార్బోహైడ్రేట్ అంటే హై గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న ఫుడ్ మీరు అవాయిడ్ చేయాలి. అండ్ అందులో processed sugar items, maida, refined flours, తర్వాత ప్యాకేజ్డ్ ఐటమ్స్ ఇవన్నీ అవాయిడ్ చేయండి. ఫ్రెష్ ఫ్రూట్స్ తీసుకోండి, నట్స్ తీసుకోండి, seeds, chia seeds, pumpkin seeds, sunflower seeds, వీటిలో హెల్తీ ఫ్యాట్స్ ఉంటాయి. సో వీటిని ఎక్కువ ఇంక్లూడ్ చేసుకోండి మీ డైట్లో. అలాగే టైమింగ్ ఆఫ్ the food కూడా చాలా మేజర్ రోల్ ప్లే చేస్తుంది. లేట్ నైట్ డిన్నర్ అనేది మంచిది కాదు, రిప్రొడక్టివ్ హెల్త్కి మంచిది కాదు, గట్ హెల్త్కి కూడా మంచిది కాదు. So as early as possible me dinner time అనేది మార్చుకోండి. రోజు ఒకే టైంకి ఫుడ్ తీసుకునే అలవాటు చేసుకోండి. సో దీనివల్ల ఒక సర్కేడియన్ రిథమ్ అనేది అలవాటు అవుతుంది. సో మన హార్మోన్స్ వేరు, మన మైండ్ వేరు, మన యాంగ్జైటీ వేరు, మన రిప్రొడక్టివ్ హెల్త్ వేరు కాదు. సో మన అన్నీ కూడా కరెక్ట్ అలైన్మెంట్లో ఉంటేనే మన రిప్రొడక్టివ్ సిస్టమ్ బాగా పనిచేస్తుంది, తొందరగా హెల్తీగా మనం కన్సీవ్ అవ్వగలుగుతాం. సో స్ట్రెస్ మేనేజ్మెంట్కి యోగా, ప్రాణాయామ హెల్ప్ చేస్తాయి. అలాగే మీ వెయిట్ మేనేజ్మెంట్లో డైట్ అండ్ ఫిజికల్ ఎక్సర్సైజ్ని ఇంక్లూడ్ చేసుకోండి. సో మీరు ఇలా లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవడం వల్ల హెల్తీగా, హ్యాపీగా కన్సీవ్ అవ్వచ్చు.